నువ్వు ఎందుకు ఇట్లాంటి మాట్లాడితే కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. Let him be professional, I be professional, అసలు నాకు ఇబ్బంది లేదు. సో అలాంటిది ఒక బ్రిలియంట్ యాక్టర్ ప్రకాష్ రాజ్ గారు. We might have many differences, that's not an issue when it comes to cinema. అవన్నీ అది వేరే ప్లాట్ఫామ్లో మాట్లాడుకుంటాం. సో ప్రకాష్ రాజ్ గారికి మనస్ఫూర్తిగా నా ధన్యవాదాలు తెలుపుతాను. ఇమ్రాన్ హష్మీ గారికి నేను మొన్న అడిగాను, ఇమ్రాన్ హష్మీ గారిని కలిసినప్పుడు అడిగాను, ఎందుకు మీ సినిమాల్లో మంచి పాటలు ఉంటాయి, what do you contribute అంటే, లేదు నేను బాగా కోరుకుంటున్నాను బాగుండాలని. Great actor, a brilliant performer, the well groomed man, handsome actor. ఆయన హీరోగా ఉండి ఈ సినిమాలో యాంటీ హీరోగా అంత మంచి పాత్రని మలిచినందుకు సుజిత్ గారికి, ఆయన బాగా చేసినందుకు వారికి my whole hearted congratulations to Emraan Hashmiji. Sriya Reddy garu used to do what call it, V J in V T V, V V channel V S S music, right? నాకు ఇప్పుడు I could not place you there. సడన్గా ఇప్పుడు మన ఇందాక మీరు కంపేర్ చేస్తూ ఉంటే సుష్మా గారు అంటుంటే గుర్తొచ్చింది నాకు. ఆవిడ ఒక ఫైటరే ఉన్నారు ఆయన. ఆవిడని కూర్చోబెట్టి ఫుల్ ఫుల్ యాక్షన్ సినిమా తీసేయచ్చు. అంటే నేను కూడా అలాంటి ఎక్సర్సైజ్ చేయలేను. బాక్సింగ్ బ్యాగ్కి తలకిందలుగా కూర్చోబెట్టి చూ చూస్తూ ఉంటే చూస్తుంటే ఎంత టఫ్ ఎక్సర్సైజ్ ఇవి ఎలా చేస్తాను అనుకునేవాడిని. ఇవి సింగిల్ హ్యాండ్ పుషప్ చేసేస్తుంటారు, డబుల్ ఇట్లా బొట్టనీళ్ళతో పుషప్ చేసేస్తూ ఉంటారు. ఇవన్నీ పక్కన పెడితే ఒక స్ట్రాంగ్ పర్సనాలిటీ, చాలా బలమైన వ్యక్తిత్వం ఉన్న ఆవిడ. Whom an actor who has a great self respect and who demands respect because of a conduct and a great performer. అంటే ఆవిడ స్క్రీన్ ప్రజెన్స్ is excellent. అంటే డిమాండ్ చేస్తే ఆవిడ స్క్రీన్ ప్రజెన్స్. అంటే writers feel like writing something about her, like improvising something about her. అలాంటి Sriya Reddy గారికి తో యాక్ట్ చేసినందుకు మనస్ఫూర్తిగా I'm grateful to you for being a part of this film.